విశాఖ నగరంలో ఆదివారం అక్కయ్యపాలెం సింధూర ఫంక్షన్ హాల్లో జై అసోసియేషన్ లోగో ఆవిష్కరణ ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీనియర్ టీడీపీ నాయకులు, విశాఖ మాజీ డిప్యూటీ మేయర్ దాడి సత్యనారాయణ విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యూట్యూబ్ జర్నలిస్టులను ప్రభుత్వం గుర్తించాలని, చరిత్రలో నిలిచిపోయే కూటమి ప్రభుత్వ ఏర్పాటుకు యూట్యూబర్స్ కీలకంగా వ్యవహరించారని, ప్రజా సమస్యలను గుర్తించడంలో యూట్యూబర్స్ ఉన్నారని, వీరిని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రత్యక్షంగా గుర్తించి సమస్యల పరిష్కారానికి, సంక్షేమానికి తోడ్పాటు ఇవ్వాలని సీనియర్ టీడీపీ నాయకులు, విశాఖ మాజీ డిప్యూటీ మేయర్ దాడి సత్యనారాయణ కోరారు. అనంతరం సీనియర్ జర్నలిస్ట్ సుంకర చలపతిరావును, మాజీ డిప్యూటీ మేయర్ దాడి సత్యనారాయణను జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ ప్రతినిధులు సత్కరించారు. జే సభ్యత్వం ఐడి కార్డులను సభ్యులకు అందజేయడం జరిగింది.
ప్రయత్నం చేసేందుకు ఈ సంఘాన్ని ఏర్పాటు చేసింది. కాబట్టి ఈ రోజున విశాఖ జిల్లా కార్యవర్గాన్ని కూడా ఎన్నుకోవడం జరుగుతుంది. ఎవరైతే ఉత్సాహంగా ఉంటారో వాళ్ళు పూర్తిగా స్వేచ్ఛగా రావచ్చు. ఎవరికి అందరికీ ఆ స్వేచ్ఛ పూర్తిగా ఉంది. కేవలం మన సమాజం, మన యూట్యూబ్ సమాజాన్ని రక్షించుకోవడం కోసం జర్నలిస్టుల యొక్క.
సమస్యలు ఇవాళ విశాఖపట్నంలో ఉన్నాయి. అవి ఈ సమస్యల్ని అధికారుల దృష్టికి తీసుకెళ్ళడానికి కానీ, ప్రభుత్వం దృష్టికి వెళ్ళడానికి కానీ ఈ యూట్యూబర్స్ ఎంతో ఉపయోగపడతాయి. మరి ఈవేళ మంచి ఫాస్ట్గా నడుస్తున్నటువంటి ఈవేళ రోజుల్లో టీవీని, పేపర్ను కూడా చూడలేనటువంటి రోజులు, అంత తీరిక కూడా లేనటువంటి రోజులు ఇవాళ ప్రజలకు ఉన్నాయి. ఈవేళ దగ్గర మార్గం ఏ వార్తన జరిగిందంటే క్షణాల్లో చూసేటటువంటిది యూట్యూబ్, సెల్ ఫోన్. అలాంటి దాన్ని ఈవేళ ఇక్కడ ప్రారంభోత్సవం చేయడం నిజంగా సంతోషం. ఏదేమైనా ఈవేళ ఈ ఛానల్ ద్వారా మరి ఈ కార్యక్రమం ప్రారంభోత్సవం జరగడం సంతోషం. వీళ్ళు ఎప్పుడూ కూడా ముఖ్యంగా మీ ఛానల్ న్యూస్ వన్ ఛానల్ మరి ప్రజల మధ్యలో ఉండి ప్రజలకు ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందించి ప్రజల కష్టాలు తెలుసుకొని ప్రజలకు అధికారులు స్పందించే విధంగా ఈ న్యూస్ వన్ ఛానల్ కూడా పనిచేయాలని, అలాగే ఈ యూట్యూబర్స్ అసోసియేషన్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మీరు పనిచేయండి, పనిని బట్టే గుర్తింపు వస్తుంది. మీకు జిల్లా యంత్రాంగం కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ, రాష్ట్ర ప్రభుత్వ పరిపాలన ముఖ్యమంత్రి గారు కానీ మీరు చేసే పని మీద ఆధారపడి ఉంటుంది. ప్రజల సమస్యలు స్పందించి అధికార దృష్టికి తీసుకెళ్లేటట్టు మీరందరూ పనిచేయాలని మీ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ప్రభుత్వం కూడా ఈవేళ పత్రికా విలేకరులకి, టీవీ రిపోర్టర్లకి ఇచ్చినటువంటి గుర్తింపు ఏ విధంగా ఇస్తున్నారో అదేవిధంగా ఈ యూట్యూబర్స్ కూడా గుర్తింపు ఇచ్చి వీరిని కూడా పరిగణనలో తీసుకొని వీళ్ళు ఇచ్చే వార్తల్లో నిజానిజాలు ఎంతనో పరిశీలన చేసి ప్రజలకి వీళ్ళిచ్చే వార్త ద్వారా స్పందించి న్యాయం చేకూర్చాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, మీ దాడి సత్యనారాయణ, మాజీ deputy mayor, senior Telugu Desam party నాయకులు.